ఒకవేళ అంబులెన్స్ రావాలన్నా రోడ్డు మీదనే ఆగుతుంది. కడుపుతో ఉన్న వాళ్ళని ఈడికెళ్ళి ఎత్తుకోపోయి అంబులెన్స్ ఎక్కించుకొని పోవాలి. చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఈడ.
అయ్యో.
ఈ జాగా, ఈ ల్యాండ్ కూడా మాకు లేదు. దాదాపు ఒక 20-30 గుడిసెలు ఉత్తిగానే ఉన్నాయి. మళ్ళా ఉన్న జాగాలో కూడా ప్లాట్లు ఉన్నాయి కొన్ని, ఇల్లు రాలేదు, రోడ్డు లేదు. ఇక్కడ ఉన్న ఈ గుడిసెలు ఉన్న బాపద్ది ఇది కూడా మాది కాదు, లావణ్య పట్ట. ఎస్సీ వాళ్ళు రాణిస్తలేరు, ఇలా ఒక్క గుడిసె కూడా ఉండొద్దు అని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళకు కూడా ఏదో ఒకటి చెప్పి సహాయకరం చేయాలని కోరుకుంటున్నాం మేము కూడా.
ప్రభుత్వము, ప్రజాప్రతినిధులారా, మరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించింది మీరు రావద్దు అని చెప్పేసి వీళ్ళని అంటుర్రట. మరి వారితోని కూర్చొని మాట్లాడి, ప్రజాప్రతినిధులు అధికారులు కూర్చొని మాట్లాడి వారికి ఏదన్నా డబ్బు రూపం ఆర్థిక సాయం చేసి వీరికి పక్కా ఇల్లు నిర్మించడమా, లేకపోతే ఇంకో దగ్గర ఇక్కడ కాకుండా వీరికి ఇంకో దగ్గరనైనా మరి పక్కా ఇల్లు నిర్మించే ప్రయత్నం చేస్తే వీరికి బాగుంటుంది అనేది వీరి యొక్క కోరిక, ఆలోచన.
ఓకే ఓకే అంతే సార్.
చెప్పు రక్క, ఏం సంగతి, ఏం చేస్తుండే మీ అబ్బాయి అమ్మాయి ఆమె?
మా గూడెం పెద్ద మనిషి.
మీరు మరి ఒకసారి కలెక్టర్ ఇప్పుడు నిన్ననో మొన్ననో వెంకటాపురంకు కలెక్టర్ వచ్చిండని నేను విన్నా.
నిన్ననే పోయినాం సార్, దూది వెంకటపురంలో వచ్చిండు, దూది వెంకటపురంలో వచ్చిండు కలెక్టరు.
కలెక్టర్ దగ్గరికి పోతే లెటర్ ఇచ్చినాం.
ఆడికి పోయి లెటర్ ఇచ్చినాం, చూస్తాం ఆ జాగా అయితే ఏది ఉందో అది మీరు మాట్లాడుకోండి, అప్పుడు మేము వచ్చి చేస్తామని చెప్తుర్రు.
మనం ఎట్లా మాట్లాడతాము?
మీరు మాట్లాడుకోరు అంటే
మేము ఎట్లా మాట్లాడాలి?
ఎమ్మెల్యేలు మాట్లాడి ఎమ్మెల్యేలు ఇప్పియాలి మనకు.
మేమే చచ్చుకుంటా బతుక్కుంటా, మేము మా పరిస్థితి ఏందో మేమే ఆగమవుతున్నాం.
వాళ్ళు డబ్బులు వాళ్ళు కట్టుకొని మనకి ఇయ్యాలి. మనం ఓట్లు వేస్తలేమా?
వాళ్ళు ఇప్పారు మేము చెప్పుడు
ఎందుకు వేస్తున్నాం మనం ఓట్లు?
ఇక్కడ బడి లేదు, చదువు లేదు, ఏది లేదు, మాకు ఏది తెలియదు, ఏడికి పోవాలన్నా తెలియదు.
మరి మీరు కలెక్టర్ను సార్ మా గుడానికి ఒకసారి వచ్చిపోర్రి అని మీరు అడగపోయారు.
టైం లేదు చెప్పినాం, టైం లేదని వెళ్ళిపోయారు, టైం లేదని వెళ్ళిపోయారు.
నిన్న చెప్పినాం కలెక్టర్.
ఒకసారి వాళ్ళు వస్తే, వాళ్ళ కారు వస్తే కష్టమేంది ఏంది అనేది
కష్టమేంది వస్తుంది
తెలుస్తుంది.
వాళ్ళకు తెలుస్తుంది.
సార్? రాదు, ఇలా కారే రాదు.
వాళ్ళు రావాలి, అట్లా రావాలి, వాళ్ళకి అట్లా వాళ్ళు కార్లు వాళ్ళ బండ్లు వస్తే వాళ్ళు ఎట్లా బండి ఎట్లా పోయింది, వాళ్ళకి ఎట్లా కార్లు పోయింది కూడా వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది.
కారు కూడా రాదు, కారు రాదు, ఏ బండి కూడా రాదు ఇలా.
నిన్న వాన కొట్టింది సార్. నిన్న వాన కొడితే అంగడి పోయినాం. అంగడి పోయి అరకు తోటలోకి వెళ్ళి తెచ్చినాం ఆటో.
లేకుంటే వాళ్ళు అటు ఉండి వాళ్ళు మధ్యలో ఉన్నారు అనుకుంటారు. మరి
10 మంది ఆడోళ్ళు
మరి రోడ్డు లేదంటారు, ఆటో ఉన్నది, ఆటో ఇట్లా వచ్చింది.
ఆటో వెనకమర ఆడోళ్ళు దిగి ఆడోళ్ళు నూకుతారు ఇలా అరకు తోటలోకి వెళ్ళి.
రెండు ఖరాబ్ అయినాయి
ఈ ఆటోలను
సార్.
ఆటోలు
నూక్కుంటూ వస్తారు.
దయచేసి ఒకసారి బాటకు కూడా చూపెడదాం, ఈడికెళ్ళి రోడ్ దాకా బాటకు కూడా చూపెడతాం, మీరే చూడండి.
వెనకమర నూకితే మనం నడుపుకుంటూ పోవాలి. ఏముంది గీత పరిస్థితి ఉంది. ఆటోలు ఇగో ఆటో ఉంది, ఈడ ఆటో ఉంది, ఆడ ఆటో ఉట్టి పడవే. దాన్ని తీసుడు లేదు చేసుడు లేదు. వాన ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో అప్పుడు ఆటోలు తీసి రోడ్డు మీద ఎక్కిస్తాం.
బండ్లే చక్కగా పోవు సార్, ఈడికెళ్ళి బండ్లే చక్కగా పోవు, పడ్డది.
చూసా నా బండి పడేది 2 సార్లు పడేది వస్తుంటే, ఇట్లకే వస్తుంటే
నువ్వు ఎట్లా వచ్చినావు సార్ ఈ అరకు తోటలోకి వెళ్ళి?
ఇట్లకే వస్తే ఆ తొవ్వలేక నా బండి ఆ గుంటల పడి ఇగో
తొవ్వలేదు సార్, మొత్తం తొవ్వలే లేదు. నమ్లకెళ్ళి పిట్టలగూడెం రావాలంటే సార్,
కింద పడేది బండి కింద పడేది, మొత్తం బండి గిండి బురద బురద
అంత మొత్తం బురద
నమ్ల నుంచి పిట్టలగూడెం
అయింది.
కాదు సార్.
రావాలంటే ఇగో ఈ కంప ఇట్లా ఇట్లా చుట్టుకుపోయింది కంప.
మన వార్తలలో చూస్తున్నాం, జిల్లాలలో మస్తు పేదలకు మస్తు సాయం చేస్తురు. మేము మస్తు పేదలు, మాకు ఎందుకు సాయం చేయరు చెప్పు?
అవు అవు
మాకు సాయం చేయాలి, మాకు రోడ్ వేయాలి మంచిగా. మా బడి పోరగాళ్ళు చదువుకోవాలంటే 10వ తరగతి దాకా ఇక్కడ బండి ఉండాలి. మాకు మా హాస్పిటల్, మాకు హాస్పిటల్ కూడా ఉండాలి సార్. ఇక్కడ ఇంత మేము టీవీలలో వార్త వల్ల చూస్తున్నాం.
బస్సు రావాలి ఈడ, సీసీ రోడ్ బస్సు ఎంబటే బస్సు శాంక్షన్ కావాలి.
ఎన్నో జిల్లాలలో మస్తు సాయం చేస్తున్నారు, గరీబోళ్ళకు పేదలకు మస్తు సాయం చేస్తున్నారు. మాకు సాయం అంటే ఇది ఒక్క సాయం కూడా లేదు సార్. ఈడ ఒక్కొక్క సీసీ రోడ్ వేస్తున్నారు అంతే. ఒక సీసీ రోడ్ వేసిరు, ఒక కర్రీటి ఉంది కానీ మాకు ఏది లేదు, ఇల్లు కూడా లేదు.
ఏం లాభం అది? ఎందుకు సీసీ రోడ్ అది? సీసీ రోడ్ కూడా సగానికి వేసిర్రు.
మాకు వాన కొడితే మా ఇళ్ళలో మొత్తం వానే పడుతుంది సార్.
ఆ సీసీ రోడ్లు కూడా చక్కగా రాలే సార్, సగం వేసిర్రు సగం వేయలే.
మాకు ఏది మాకు గవర్నమెంట్ సాయమై ఇంత జిల్లాలలో మొత్తం ఇంత ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఉన్నా మాకు ఇంత పేదలకు మస్తు సాయం చేయాలి సార్.
అది ఎప్పుడు వస్తుందో తెలియదు, వస్తుందని అంటుర్రు కానీ అది రాదని మాకు నమ్మకం ఉంది, రాదు.
మస్తు జిల్లాలలో మస్తు గరీబులకు మస్తు సాయం చేస్తున్నారు, చూస్తున్నాం. కానీ మా ఈడ పిట్టలు కూడా నేమ్లే గ్రామం పిట్టలు కూడా ఉన్న పేరే ఉంది కానీ ఒక్క సాయం కూడా చేస్తలేరు మాకు. ఈడ మస్తు పేద
మీరు ఓటు
ఇల్లు మునిగిన
పేద మస్తు
ఈయనే వేస్తారా? ఏడికి?
నమ్లే
నమ్లేలా సార్.
ఆహా, నమ్లలు వేస్తారా?
నేమ్లేనే చేస్తున్నాం సార్, నేమ్లేనే చేస్తున్నాం కానీ మాకు సాయం ఏది లేదు ఈడ, ఏది లేదు.
రాజాపేట మండల్ నమ్లే గ్రామం పిట్టలగూడెం.
మహిళా సంఘం కూడా కడుతున్నాం మేము, మహిళా సంఘం కూడా కడతలేం కానీ ఏది వస్తలేదు మాకు.
ఎవడు వస్తాడు? ఎవడు వచ్చుడే లేదు.
ఆ సర్పంచ్ ఎవరో తెలియదు ఇప్పటిదాకా, ఆ సర్పంచ్ వచ్చుడు కూడా తెలియదు.
మేము ఓట్లే వేయం ఈసారి, ఓట్లే వేయం
ఓటు వేస్తారు కదా సార్, ఓటు ఉన్నప్పుడే మాకు ఓటు ఏరి అనుకుంటే వస్తారు నెమ్లేళ్ళు.
అంతే, అప్పటిదాకా సర్పంచ్ ఎవడో తెలియదు, వార్డు నంబర్ ఎవడో తెలియదు, వాళ్ళు ఎవరు ఎట్లుర్రో తెలియదు.
కానీ ఇప్పుడు ఈడ పిట్టలలో చచ్చిపోయిరా, బొందాల పోయిరా, బతికిరా అని వచ్చి చూడరు మాకు ఈడ.
టైము ఓట్లు అనగానే వస్తారు, ఆ వచ్చినా కూడా వార్డు నంబర్ ఎవడో తెలియదు, సర్పంచ్ ఎవడో తెలియదు.
అంతే.
వస్తారు, అది ఇది అంటారు. ఆ గుడిసె మొన్ననే కులగొట్టి పోయిర్రు, ఆ గుడిసె కులగొట్టిర్రు, ఈ పందిరి కులగొట్టిర్రు, కులగొట్టి ఇక ఎవరంతలో వాళ్ళు
గుడిసెలు కూడా
ఎందుకు ఇవెందుకు కులగొట్టిర్రు?
వెళ్ళిపోతా ఉర్రు.
ఇది
ఇది మా జాగాని
ఆహాహా, ఓకే ఓకే
నెమ్లేళ్ళు జాగా, ఈ నెమ్లే ఎస్సీ వాళ్ళది
ఎస్సీ వాళ్ళది,
ఓకే.
జాగా ఇది.
ఆహా.
ఇది లావణ్య పట్ట.
మీరు ఉండొద్దు వెళ్ళిపోలే అంటారు సార్.
ఇది
అట్లా
అది ఎట్లా ఉండని మనకు సంబంధం లేదు కానీ
గవర్నమెంట్ తీసుకొని సహాయకారం చేయాలి. జాగా కూడా గవర్నమెంట్. మాకు ఇన్ని గుడిసెలు ఉన్నాయి సార్, మాకు ఇంత జాగా కావాలి, మాకు ఇంత ఏర్పాటు చేయాలి, మాకు ఇల్లు కట్టాలి.
ఎన్నో ఒక 5 ఎకరాలు ఇప్పియాలి, ఇప్పించి ఇల్లు కట్టియాలి
కానీ
ఇదే జాగలా మాకు ఒక 5 ఎకరాలు కావాలి, మా కుటుంబం పెరుగుతా ఉంది, ఈ జాగా మాకు కావాలి, ఈ జాగా మాకు ఇప్పించండి.
మనకు. అయితే మేము ఓట్లు వేసినా.
మాకు గుడిసెలు లేవు, ఇల్లులు లేవు, గుడిసెలే ఉన్నాయి, మాకు ఇల్లులు కూడా రావాలి.